బ్రష్ ప్రింట్ కలెక్షన్స్, అవి కూడా విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ మొగ్గం వర్క్ తోటి ఉన్న కలెక్షన్స్. ఫ్యాన్సీ సారీస్ కావాలి, లేకపోతే ప్రింటెడ్ డోలా సిల్క్ సారీస్, లేకపోతే ఆర్గెంజా షిఫాన్, లేకపోతే మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు, కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మ్యానుఫ్యాక్చరర్స్ అయినా దొరకట్లేదు కదా. అందుకే నేను తెచ్చాను మీ గురించి Mansarover Fashion. Mansarover Fashion మీకు బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇంకోటి కంపెనీ నుంచి డైరెక్ట్ మీ ఇంటికి పంపించే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion Surat లో ఉంది. అది కూడా సిఓడి ఆప్షన్ లో మాల్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఈ సారీ చూడండి, లైట్ కలర్, అది కూడా లైట్ క్రీమ్ కలర్, మధ్యలో వచ్చి బ్రష్ ప్రింట్ ఇచ్చారు పింక్ తోటి, దాని మధ్యలో మొగ్గం వర్క్ ఇచ్చారు. కాన్సెప్ట్స్ అయితే ప్రతిరోజు న్యూ న్యూ క్రియేషన్స్ లో కావాలి, అవి కూడా బెస్ట్ కలెక్షన్స్. మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా అవపడాలంటే అది వచ్చి మన మాన్సరోవర్ నుంచి మీరు పర్చేసింగ్ చేశారనుకో కంపల్సరీ మీరు మంచిగా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, విత్ మొత్తం వచ్చి ఈ రోజు ఏ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానో అవన్నీ అయితే మొత్తం నేను పార్టీ వేర్ కలెక్షన్స్ తెచ్చాను మీ గురించి. ఎందుకంటే చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటుంది, ఎందుకంటే పొంగల్ అయితే మనకి చాలా దగ్గరలో ఉంది, 2 మంత్స్ అంటే ఇప్పటి నుంచే పర్చేసింగ్ స్టార్ట్అప్ చేశారు అనుకో మీరు మంచిగా తీసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ సూపర్ గా ఉంటాయి. ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, దాంట్లో కూడా మల్టీ సీక్వెన్స్ తోటి వచ్చి సూపర్ గా కాన్సెప్ట్ ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ అయితే లైట్ వెయిట్ గా ఉంటది, మీరు వేర్ చేసుకున్నా కానీ చాలా లైట్ గా ఫీల్ అవుతారు. అలాంటి కలెక్షన్ ప్యూర్ షిఫాన్ లో వచ్చింది, అది కూడా డిజిటల్ ప్రింట్, మగ్గం వర్క్ ఉంది మధ్యలో, అది కూడా మనకి చాలా హైలైట్ లుక్ బుటిక్ కలెక్షన్స్. ఇవన్నీ పైపింగ్ తోటి సహా మనకి సూపర్ గా కలెక్షన్స్ ఇచ్చారు. ఇవన్నీ కలెక్షన్స్ వచ్చి మీకు కేవలం నేను శాంపిల్స్ చూపిస్తున్నాను. ప్రతి ఒక్క శారీస్ ఏదైతే చూపిస్తున్నానో వాటిలలో వచ్చి మీకు చాలా అంటే చాలా వెరైటీస్ దొరుకుతాయి. ప్రతి ఒక్క డిజైన్ లో 50+ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ శారీ చూడండి, క్యాండీ క్రష్ ఫ్యాబ్రిక్, ఇంకోటి వచ్చి బటర్ఫ్లై తోటి వచ్చి ఈ టైప్ లో వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ సూపర్ గా dark colour and light work వచ్చింది. ఇంకోటి వచ్చి అమెరికన్ డైమండ్ కలెక్షన్స్ కావాలన్నా కానీ చాలా అంటే చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు, అది కూడా మనకి అమెరికన్ డైమండ్ వచ్చి ఈ టైప్ లో, అది కూడా బాందిని టైప్ లో పైపింగ్ వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. Super concept. ఇంకా కలెక్షన్స్ కావాలి, చిన్న చిన్న లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ కావాలి, లేకపోతే సూపర్ గా కలెక్షన్స్ మీకు పెట్టుకోగానే సేల్ కావాలి అంటే మన Mansarover Fashion ని విజిట్ చేయండి. సూరత్ లో ఉంది, స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్, 5 మినిట్స్ లో వస్తారు. సూరత్ వచ్చి కూడా కాల్ చేసి చేయవచ్చు. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో స్టాఫ్ రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. సిఓడి ఆప్షన్ ఉంది. అస్సలకే భయపడకండి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.